ప్రజలందరి సహకారంతోనే ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం విజయవంతమైందని vemulawada లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని కరీంనగర్ రేకుర్తి కంటి హాస్పిటల్ లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలోని ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి ఆపరేషన్ వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పలు రకాల కంటి సమస్యలతో సుమారుగా 200 మంది కంటి ఆపరేషన్ శిబిరానికి తరలివచ్చి వేల రూపాయలతో కూడినటువంటి కంటి పరీక్షలు ఉచితంగా పొందారు. అయితే ఇందులో 45 మందికి కంటి ఆపరేషన్ అవసరమని గుర్తించి వారిని కరీంనగర్ రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించిన లయన్స్ క్లబ్ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో Lions Club zonal chairman Maram Kumar, AMC chairman Rondi Raju, vice chairman Rakesh, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బుస్సా దశరథం, సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్, డాక్టర్ నాగరమేష్, ఆనంద్ రెడ్డి, నాయకులు రామతీర్థపు రాజు, బింగి మహేష్, సిరిగిరి రామచంద్రం, నిమ్మశెట్టి విజయ్, కట్కూరి శ్రీనివాస్, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కుడికాలు ముందర పెట్టు. తదుపరి పూజా కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుచున్నాము. బాగాలేదు కదా. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఈ కంటి శిబిరాన్ని ఉద్దేశించి Vemulawada Lions Club president Katkam Srinivas గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
లయన్స్ క్లబ్ మిత్రులందరికీ వేదికను అలంకరించిన
ఒక అధ్యక్ష స్థానంలో ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న
వీలున్నప్పుడు నాకు ఇక్కడ చేస్తలేరట. నా దగ్గర తక్కువ 20,000 వస్తాయి, మటీరియల్ చేయించుకున్నా.
ఇక్కడ దించుతారు. ఉండండి, ఉండండి, ఉంచుకోరు, ఉంచుకోరు, ఎవరు ఉంచుకోరు. నేను అట్టిగా అడుగుతున్నా, మీకు ఏం కాదు. నేను పని చేయను, నేను అనుకోవాలి. సరేనా? అందరూ కూడా ఆపరేషన్ అయినా భయపడరా.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామంటే ఇట్టి దానికి కారణం, ఇంత పెద్ద సక్సెస్ కావడానికి కారణం ముఖ్యంగా మీడియా మిత్రులు, మా ప్రజాప్రతినిధులు, మా లయన్స్ క్లబ్ సోదరులు. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేపడుతున్నామని చెప్పి మేము చెప్పగానే ప్రతి ఒక్కరూ వారి సోషల్ మీడియా ద్వారా కానీ ప్రచారం చేసి వారి వార్డు ప్రజలలో కానీ చెప్పి ప్రతి ఒక్కరికి కంటి సమస్య ఉంటే మాత్రం ఈరోజు రాగలరని చెప్పగానే ఇంతమంది కంటి సమస్య ఉన్నవారు వచ్చారు. ఈ కంటి సమస్య రేకుర్తి ఆసుపత్రి వారి సౌజన్యంతో చేయడం జరుగుతుంది. వారికి కృతజ్ఞతలు.
ఈ కంటి ఆపరేషన్ చేయించుకునేవారు పేదవారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ, మా లయన్స్ క్లబ్ సోదరులందరికీ, ముఖ్యంగా మేము అడగగానే ఇచ్చిన ఈ హాలు దాతలు మా కృషిరత్న ఉషా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను ముందు నడుపుతున్నానంటే నాకు వెనుక ఉండి ప్రోత్సాహాన్ని ఇచ్చింది మా జెర్సీ మారం కుమార్ గారే.
లయన్స్ క్లబ్ vemulawada వారి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో కేవలం మేము వాస్తవానికి ఒక హాల్ ఇచ్చి ప్రోత్సహిస్తూ సౌకర్యం అనేది ఏర్పాటు చేయడమే మా బాధ్యత అయినప్పటికీ ఒక మంచి కార్యక్రమాలు చేసే సంస్థలకు కానీ, మంచి కార్యక్రమాలు చేసే వ్యక్తులకు కానీ, 10 మందికి ప్రయోజనాలు కలిగే పనులు చేసే ఎవరికైనా కానీ మన ఆర్యవైశ్య వాసవి నిత్యానంద సత్రం ఎల్లప్పుడూ ఉపయోగపడుతుందని చెప్పి మేము గత 38 సంవత్సరాలు కూడా విశేషమైన సేవలు మెడికల్ క్యాంపుల ద్వారా కావచ్చు, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, సామాజిక కార్యక్రమాలు కావచ్చు, మన సత్రం వేదిక ద్వారా ఎంతో మందికి సేవలు అందించడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇది మన కట్కం సీను ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషం. అదేవిధంగా రేకుర్తి వచ్చేసినటువంటి డాక్టర్లకు, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన డాక్టర్లకు అందరికీ నమస్కారం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
Vemulawada లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంత మంచి అవకాశాన్ని నిరుపేదలైనటువంటి ప్రజలందరికీ మరి తీసుకొచ్చినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులకు, అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇక్కడ మరి సౌకర్యాన్ని కల్పించినటువంటి ఆర్యవైశ్య సత్రం యొక్క సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఎవరికి వారి విధంగా మరి చేయాలని కోరుతూ, మరి ఇలాంటి అవకాశం మాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సత్రం ఆధ్వర్యంలో మరి స్థలం వారు ఇవ్వడం కూడా చాలా సంతోషం. మరి ముఖ్యంగా సృష్టిలో మానవునికి మరి కంటే చూపే ప్రభావం, ఎందుకంటే ఈ సృష్టి అంతా చూడాలంటే మరి కన్నే. అలాంటి కన్నులను మరి రేకుర్తి వారు మరి వారు ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాలు కూడా వారు ఉచిత క్యాంపులు పెట్టి మరి మానవ సేవే మాధవ సేవ రూపంలో వారు ఎన్నో చేస్తారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి లయన్స్ క్లబ్ అంటే సేవ. ఆ లయన్స్ క్లబ్ మరి vemulawada పట్టణంలో 14 సంవత్సరాల కింద ఇంతకుముందు సేవ చెప్పినట్టు ఒక కొంతమంది సభ్యులతో కూడి మరి వాళ్ళ ఒక 70 మంది సభ్యులు అవడం చాలా సంతోషకరం. మరి ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చే వాళ్ళకు మరి ఆ రేకుర్తి వారి సౌజన్యంతో అన్ని రకాల ఏర్పడిస్తారు. మరి ఎవరికి ఆపరేషన్ అవసరంలో వారే పోవాలి, ఎవరికి ఆపరేషన్ అవసరంలో వారు ఇక్కడే మందులు ఇప్పిస్తారు. మరి అందరూ కూడా ఓపిక ఉండాల్సింది కోరుతున్నాను.